యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభవందనాలండి. ప్రభునందు ప్రియమైనటువంటి వారులారా గమనించండి. ఈరోజు మనం గనక సోషల్ మీడియాలో చూసినట్లయితే చాలా రకాల పోస్టులు మనం చూస్తూ ఉంటాం. వాటిల్లో ముఖ్యంగా ఈ మధ్య బాగా ఎక్కువగా విరివిగా ఎవరి పోస్టులు ఏమైనా కనబడుతున్నాయా అంటే విజయప్రసాద్ రెడ్డి. ఎందుకు ఈయన ఉన్నట్టుండిగా ఇంతగా ఫామ్ అయ్యాడు, ఎందుకంత వైరల్గా మారాడు అంటే తన ఉద్దేశమే వైరల్గా మారటం. దానికి కారణం ఏమిటి అంటే టీవీ ప్రసంగాల్లో హిందూ మతోన్మాదులతో డిబేట్లు కూర్చోవటం, ఏదో విధంగా నేను హైలైట్ కావాలనుకొని తను ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఆ చేసే క్రమంలో సవాళ్ళు విసురుతూ ఉంటాడు. వస్తారా డిబేట్కి ఎవరైనా నాతో, వస్తారా పోటీకి ఎవరైనా సరే అని. అంటే ఇతను ఎక్కడ అయితే విద్య నేర్చుకున్నాడో పిటి సుందర్రావు గారు, ఆయన దగ్గర నుంచి తొడలు కొట్టే అలవాటు ఉంది. తొడలు కొట్టే వంశం అనమాట ఇది. ఆయన తొడలు కొడతాడు, సవాలు విసురుతాడు, ప్రపంచంలో ఎవరైనా ఉన్నారా అని. మరి అక్కడ పెరిగాడు కదా, అక్కడ విద్యార్థి కదా, ఇతనికి కూడా అవే కళలు అబ్బుతాయి. పెద్దవాళ్ళకి ఏ కళలు అబ్బినాయో వీళ్ళకు కూడా అవే కళలు అబ్బుతాయి కదా. మరి ఆ విధానంలో ఇప్పుడు తను బయటికేమో ఒక మంచి వాళ్ళలాగా ఎక్స్పోజ్ కావాలని, నేను మంచి కోసం అందరి కోసం ప్రయత్నం చేస్తున్నానని చెబుతూ ఉంటాడు. లోపల చాలా కల్ముషం పెట్టుకొని బ్రతుకుతుంటాడండి. ఎందుకంటే చూడండి, అతని మాటలు ఎలా ఉంటాయంటే అందరినీ కలుపుకోవాలి, పోవాలి, అందరితో ప్రేమగా ఉండాలని చెప్పి హోసన్నా మినిస్ట్రీస్ వారితో సహవాసం చేస్తారు పెద్ద పెద్ద వాళ్ళు, జాన్ వెస్లీ గారు, ఇంకా కొంతమందితో సహవాసం. ఆ మధ్యకాలంలో వాళ్ళ ఆడియో ఫంక్షన్కి వీళ్ళు వెళ్ళారు. ఎవరు? హోసన్నా మినిస్ట్రీస్లో ఎవరైతే పెద్దలు ఉంటారో వాళ్ళు వెళ్ళారు. లైవ్లో వచ్చేసింది అది. తర్వాత ప్రత్యేకంగా వీళ్ళు వెళ్ళి అక్కడ వెళ్ళి వాళ్ళని కలవటం తప్పులేదు, సహోదరులను ప్రేమించాలి కాదంటల్లా. కానీ అతని బోధలు అవసరం లేదా? ఇప్పుడు హోసన్నా మినిస్ట్రీస్లో అనేక మంది ఏసన్న గారిని వెంబడించి ఏసన్న గారి ద్వారా తర్వాత ఉన్నటువంటి శిష్యుల్ని ఎవరైతే నమ్మకస్తులు ఉన్నారో వారిని గౌరవించి అనేక మంది విశ్వాసులు వెంబడిస్తూ ఉన్నారు. ఈ వెంబడించే క్రమంలో మరి మీరు వెళ్ళి BOUI సంస్థతో వాళ్ళతో కలవటం, వాళ్ళు రావటం, ఇప్పుడు మీ విశ్వాసులందరూ BOUI బోధనలను పాటించవచ్చా, వాటిని విని అనుసరించవచ్చా? ఒకసారి ఆలోచన చేయండి. పెద్దలైనటువంటి వారు చాలామంది కామెంట్లు పెడతారులేండి, ఏమండి, మీరంటే మాకు గౌరవం, కానీ మీరు హోసన్న పెద్ద పెద్ద వాళ్ళని విమర్శిస్తున్నారు. నేను విమర్శించట్లా, ఒకసారి ఆలోచన చేయమంటున్నా. ఈరోజు సోషల్ మీడియాలో ఏ చిన్న తప్పు జరిగినా కూడా, ఏది జరిగినా కూడా వైరల్ అయిపోతుంది. మరి యేసన్న గారు ఎంత కన్నీటితో ఆ సంఘాన్ని కట్టాడండి, ఎంత ప్రయాసపడ్డాడు. మొత్తానికి ఆరాధన క్రమాన్ని నేర్పించి ప్రభువులో ఆరాధించటం, మహింపరచటం, ఎన్నో విలువైనటువంటి విషయాలు యేసన్న గారి ద్వారా మనం నేర్చుకున్నాం. యేసన్న గారు సాక్ష్యం కానీ, నిజంగా కన్నీరు పెట్టకుండా యేసన్న గారి సాక్ష్య జీవితం క్యాసెట్ చూస్తే కన్నీరు పెట్టకుండా ఉండలేము. ఎంతో ప్రయాసపడ్డాడండి దైవజనుడు. ఈరోజు ఆయన వెళ్ళిన తర్వాత పరిస్థితులు చూస్తే చాలా భయం వేస్తుంది. చాలామంది వెళ్ళి మరి అవతల వాళ్ళనంటే భయపడి కలుస్తారో తెలియదు, లేకపోతే వాళ్ళకి చిక్కితే మనల్ని ఆటాడిస్తారు అనుకుంటారో తెలియదు. కొంతమంది ఇలా కలవటం ప్రారంభించారు. ఎప్పుడు కూడా గుర్తుపెట్టుకోండి, బైబిల్ చెప్పిన మాట ఏంటంటే ప్రేమ కలిగి ఉండాలి. ఓకే, మీ ప్రేమ తెలివితో కూడిందై ఉండాలని కూడా వాక్యం చెప్పింది. నువ్వు ప్రేమిస్తున్నావు, మరి ఇప్పుడు మీ సిద్ధాంతాలు కాక బీవైఓ సిద్ధాంతాలని హోసన్న విశ్వాసులు పాటించాలా? వాళ్ళతో కలిశారు కదా, వాళ్ళతో ఫోటోలు దిగారు కదా, ఉన్నాయి ఫోటోలు కూడా ఉన్నాయి, వాళ్ళతో కలిసినటువంటి దిగినటువంటి ఫోటోలు ఉన్నాయి. మరి మీరందరూ కూడా మీరు ఏం సందేశం ఇస్తున్నారు విశ్వాసులకి? విగ్రహార్పితం తినవచ్చు అని చెప్పి తను బోధించాడు పబ్లిక్గా. మరి హోసన్న విశ్వాసులు మరి అన్న వెళ్ళి వాళ్ళు కలిశారు కాబట్టి వాళ్ళ బోధలు కూడా కరెక్టే అని చెప్పి వారిని ఫాలో అవుతాయి, వారి వీడియోలు ఫాలో అవుతారు. తినచ్చు కదా అని చెప్పి తింటారు. పరిస్థితి ఏమిటి? దీనికి ఎవరు లెక్క అప్పచెప్పాలి? నేను ఒక మీ మీద ప్రేమ కలిగే నేను ప్రశ్నిస్తున్నా, సరి చేసుకుంటారేమని. సరి చేయటానికి చిన్న పెద్ద తేడా లేదు. దేవుడు వాక్కు ఎవరి ద్వారానైనా సరి చేయవచ్చు. ఒకవేళ నాతో మాట్లాడాలనుకుంటే దేవుడు చిన్నవాడిని పంపించినా నాతో మాట్లాడవచ్చు. కాబట్టి నేను ప్రేమపూర్వకంగా తెలియపరుస్తున్నా. ఎన్నోసార్లు గుడారాల పండుగకు వచ్చి ఆరాధనలో పరవశించినటువంటి దినాలు ఉన్నాయి, పరిశుద్ధాత్మతో నింపబడి దేవుని సన్నిధి అనుభవించినటువంటి ఘట్టాలు ఉన్నాయి. కానీ ఈ రోజున పరిస్థితులు చూస్తే వెళ్ళాలన్నా కూడా పరిస్థితులు మారిపోయినాయి అండి, ఒకప్పుడులా లేదు. కానీ నేను చెప్పేది ఒకటే, హోసన్నా మినిస్ట్రీస్ దైవజనులందరినీ మిమ్మల్ని తప్పు పెట్టడానికి కాదు నేను మాట్లాడేటువంటి మాటలు. మీరందరూ కూడా సత్యబోధలో ఉండండి, రోషంగా ఉండండి, దేవుడు అప్పగించిన పరిచర్యలో నమ్మకంగా ఉండండి. మిమ్మల్ని ఎవరిని విమర్శిస్తే నాకు వచ్చేది ఏమీ లేదు, ఒరిగేది ఏమీ లేదు. నేనేదో హైప్ కావాలని లేదు. నా వ్యూస్ చూస్తే మీకు అర్థమైపోయింది, 100, 150, 200 అంత మించిపోవు. అయినప్పటికీ నా ఉద్దేశం ఏదో సాధించాలని కాదు, కనీసం దైవజనులు, నాకున్నటువంటి గౌరవంగా ఎంచుకున్నటువంటి దైవజనులు వాళ్ళే కొంతమంది దుర్భాషలు ఆడినటువంటి భాషలను ఎగతాళి చేస్తారు, తెలుసు కదా మీకు. భాషలను ఎగతాళి చేసేవాళ్ళు ఇప్పుడు వాళ్ళతో మీరు వెళ్ళి టైఅప్ అయితే ఎంత ప్రమాదం అండి. రమేష్ గారు మొన్న లైవ్లో మాట్లాడుతూ ఎంతో చక్కగా నిజంగా దేవుణ్ణి మహింపరిచారు. రోమాలను ఎక్కబడుచుకునేంత విధంగా మాట్లాడాడు, దేవుణ్ణి మహింపరిచాడు. ఇలా వెళ్ళి మాట్లాడుతున్నారు, నీ దేవుడు నీ గొప్ప, నా దేవుడు నాకు గొప్ప అని చెప్పి ఎన్నో విషయాలు మాట్లాడుతున్నాం అన్నారు. నిజంగా ఆ వీడియో నేను చాలా సంతోషించా. ఇది రోషం అంటే ఇలా ఉండాలా అని చెప్పి నేను అనుకున్నా. కానీ మరుసటి లైవ్లో మరి ఎవరో జాన్ వెస్లీ గారు ఎవరో ఫోన్ చేశారని చెప్పేసి మాటలు వచ్చి లైవ్లో వింటుంటాం కండి, సోషల్ మీడియా కదా ఇప్పుడంతా కూడా. నాకేం తెలిసింది కాదు, సోషల్ మీడియా చూస్తుంటే ఈ పోస్ట్లో చూస్తుంటే అర్థమైంది. నేను లైవ్లో మాట్లాడతానని చెప్పని చెప్పి రమేష్ గారని, తర్వాత రమేష్ గారు మాట్లాడినటువంటి మాటలు ఈ చివరిలో నా మాటలు అయిపోయిన తర్వాత చివరిలో ఈ వీడియో ప్లే చేస్తాం, చూడండి అవసరమైతే. నేను విమర్శించట్లేదండి, రోషం తగ్గని వాకని బతిమలాడుకుంటున్నా, అడుగుతున్నా. మీ పందాల్లో మీరు వెళ్ళి దేవుణ్ణి మహింపరచండి. కానీ దుర్బోధకులు అసలు యేసు మహిమనేమన్నా మహింపరిచాడు అక్కడ? ఎదురువారు ప్రైజ్లాడ్ అంటే నువ్వు ప్రైజ్లాడ్ చెప్పావు, బాగానే ఉంది. ఎదురువాడు శ్రీరామ్ అంటే నువ్వు కూడా శ్రీరామ్ చెప్తున్నావంటే వాడి నినాదమే అది. ఇప్పుడు భారతదేశంలో అందరి చేత అది అనిపించాలని ఒక స్లోగన్ తీసుకుని వస్తున్నాడు, నినాదం తీసుకుని వస్తున్నాడు. నువ్వు చెప్పే సంకేతం ఏంది? ఈ విజయప్రసాద్ రెడ్డి చెప్పే సంకేతం ఏంది? ఇక అందరూ కూడా అనొచ్చనే కదా, విగ్రహార్పితం అందరూ తినొచ్చనే కదా. ఎలాంటి భయంకరమైన విషయాలకి వీళ్ళు దుర్బోధలోకి నెడుతున్నారో చూడండి. సత్యసంబంధులైనటువంటి మీరు వారితో కలిసి నిజంగా విశ్వాసుల్ని భ్రష్టులయ్యేటువంటి పరిస్థితి ఎప్పుడూ చేయవాకండి. ఒకవేళ కామెంట్ల రూపంలో తిట్టుకుంటే తిట్టుకోండి, ఇలాంటివన్నీ ఇబ్బంది లేదు. ఏమంటే అసలు ఎవరికి గుర్తింపు ఉందండి? ప్రభువు గనపరచకపోతే, ప్రభువు చూపించకపోతే అసలు ఎవరికి గుర్తింపు ఉంది ఈ రోజున? నేనైనా సరే భయంకరమైన జీవితాన్ని, నా జీవితాన్ని మార్చాడు ప్రభు. ఒకళ్ళు తిడతారనో, కామెంట్ పెడతారనో, దూషిస్తారనో వీటి కోసం కాదు. యేసు రాకడ వచ్చేసరికి సత్యమంతా ఒక పక్షాన చేయాలా, దుర్బోధకులందరూ కూడా ఒక పక్కనకి వెళ్ళిపోవాలా. యేసు దేవుడు కాదనే వాళ్ళు, పరిశుద్ధాత్మ లేదనే, పరిశుద్ధాత్మను అవమానపరిచే వాళ్ళు, భాషలు లేవనే వాళ్ళు, కృపావరాలు లేవనే వాళ్ళు, విగ్రహార్పితం తినచ్చు అనేవాళ్ళు, ఈ కల్ట్ బోధ ఏదైతే ఉందో అది మొత్తం పక్కకి వెళ్ళిపోవాలా. సత్య సంబంధులంతా కూడా ఒక పక్షాన్ని నిలవాలి, అందరూ మార్పు చెందాలి. కాబట్టి ఇలాంటి సందర్భాల్లో మాట్లాడేటప్పుడు రకరకాలు ఏమండి, కొంతమంది అంటారు మనం క్రైస్తవులు అండి, మనం చూసి అసలు ఏందండి హిందువులకి హిందువులకి బట్టలు తెలుసా మీకు?
అన్యుల మధ్య మనం అవమానం పట్టమైంది, హిందువులకి హిందువులకు పడదు. వారినే ఒకరినొకరు దూషించుకుని ఒకళ్ళంటే ఒకళ్ళకి పడక వాళ్ళు దన్నుకుంటున్నారు. ముస్లిమ్స్ వాళ్ళ కేటగిరీలు వాళ్ళకు ఉన్నాయి, ఒకళ్ళంటే వాళ్ళకు ఒకళ్ళకి పట్టల్లా. క్రైస్తవంలో కూడా ఉంటారు, అందరూ ఒకేలాగా ఉంటారని చెప్పట్లా. ఇందులో కూడా సత్యము అసత్యం అనేది ఉంటుంది, వాటికి వీటికి మధ్య పోరాటం అనేది ఉంటుంది ఖచ్చితంగా. కాబట్టి ఎవరో అంటారని చెప్పి, ఎవరో వింటారని చెప్పి దేవుడి నామం దూషించబడిందని కొంతమంది కామెంట్లు పెడతారు. దూషించబడింది ఎప్పుడో తెలుసా? కల్టు బోధలు చేసినప్పుడు దూషించబడుతుంది. కాబట్టి ఈ విషయాలు గుర్తుపట్టండి. మిమ్మల్ని ఎవరిని కూడా గాయపరచాలని నా ఉద్దేశం కాదు. ఇంకా కొంతమంది ఉన్నారు, అయ్యగారు అందరినీ కలుపుకొని ప్రపంచం సృష్టిస్తాడంట. ఏం ప్రపంచం? విగ్రహార్పితం తినొచ్చని. రేపు వినాయక చవితి వస్తుంది, లడ్డూ కూడా తినమంటాడు. లడ్డూ కావాలా నాయనా అంటాడు, లడ్లు కూడా తినిపిస్తాడు. మరి ఫాలో అవుతారా? ఆలోచించండి. చేసేటువంటి బోధలు దుర్మార్గమైనటువంటి బోధలు, ఆ బోధలకు సహకరించద్దు దైవజనులు. ముఖ్యంగా హోసన్నా మినిస్ట్రీస్లో ఉన్నటువంటి దైవజనులు. నిజంగా రమేష్ అన్న మాట్లాడుతుంటే చాలా హ్యాపీగా అనిపించింది, పౌరుషంగా. నిజంగా ఇలా కదా దైవజనులు ఉండాల్సింది అనిపించింది. కానీ మళ్ళా లైవ్ వీడియో చూస్తే నీరు గారిపోయింది. ఒకరిని ఉద్దేశించి మాట్లాడట్లేదు అంటే మరి సోషల్ మీడియా అన్నది సంఘస్థులు ఉన్నారు, సోషల్ మీడియా అంటే ప్రపంచం మొత్తానికి వెళ్ళిపోయింది. అంతకుముందు జరిగిన ఇంటర్వ్యూ ఎంతకాలం జరిగింది? అది 1 మంత్ కూడా కాలేదు కదా. పబ్లిక్గా జరిగినటువంటి మీటింగ్, అందరూ చూసినటువంటి మీటింగ్ కదా. ఆ విషయాలు ఎత్తిపట్టి మాట్లాడి ఒకరిని ఉద్దేశించి మాట్లాడలేదంటే మరి ఎవరు మాట్లాడారు? ఇప్పుడు కనబడుతుంది కదా, ప్రత్యక్షంగా కనబడుతుంది కదా. దయచేసి ఆలోచించండి. మిమ్మల్ని ఏదో కించపరచాలని నేను మాట్లాడట్లేదు. మీరు చాలా పెద్దవాళ్ళు, డిగ్నిటీగా ఉంటారు. ఆ డిగ్నిటీ పోకూడదు. మాట అంటే మాటే, అవునంటే అవును, కాదంటే కాదు అన్నట్టు ఉండాలి. కానీ బయట చూస్తే సమాజం చాలా పట్టుకుంటుంది మిమ్మల్ని, డిగ్నిటీ పోయిద్దన్న. దయచేసి గమనించండి, విలువలను కాపాడాడు. ఏసన్న గారు ఆశించినటువంటి హోసన్నా మినిస్ట్రీస్ ప్రభు రాకడ వరకు ఉండాలి. అలా అదే మహిమతో ఉండాలి, అదే గొప్పతనంతో ఉండాలి, అదే ఆరాధన క్రమంలో ఉండాలి. దేవుని సన్నుతించాలా, స్తుతించాలా, ప్రభువుకి మహిమ రావాలా, ఇంకా అనేక ఆత్మల రక్షణ కార్యం జరగాల. అలా కోరుకోండి అన్న. వాళ్ళతో కలిస్తే వాళ్ళు మన ఏమనరు కదా, మన మీద పోస్టులు పెట్టరు కదా అనేది లేదు. పాముకి నిలువెల్లా విషయమే, పైకి కలుసుకున్నట్టే ఉంటుంది. కానీ ఒక ఫోటో చూసి ఆ మధ్యకాలంలో ఇలా హత్తుకున్నట్టే ఉంటుంది, వెనక వెన్నుపోటు పొడుస్తూ కత్తులు, ఆ టైపు ఆ వర్గం ఖచ్చితంగా ఏదో ఒక రోజున దెబ్బతింటారు వాళ్ళ పొందు చేరితే మీరు.
కాబట్టి మీకు మీరు ప్రత్యేకంగా ఉన్నారు. ప్రభువును మహింపరిచే క్రమంలో దేవుడు మిమ్మల్ని ఏర్పాటు చేశాడు. ఆ క్రమం పోకుండా చక్కగా ఆరాధనతో ప్రభువును మహింపరచండి. చక్క చక్కని నూతన గీతాలతో ప్రభువును మహింపరచండి. దయచేసి తప్పుగా భావించండి, అన్యదా భావించద్దు. ఇది ప్రేమ కొద్దీ చెప్పే మాటే. మీకు మీరు దేవుడు మీకు అప్పగించిన సంఘాలను, ఆత్మలను వాటి విషయంలో ఖచ్చితంగా ఆసక్తి కలిగి దేవుని మహింపరచండి. అంతేగాని అనవసరమైనట్లు మాట్లాడి మీరు ఇరుక్కోవద్దు. ఇందులో మీరు ఒక మాట పలికారంటే అది ఎంత సీరియస్గా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. ఆ మాట ఎలా వెళ్ళిపోతుందో బయటికి. దుర్బోధకులకైతే అసలు మీరు మాట్లాడారంటే అది మామూలుగా ఉండదు, గుండెల్లో వణుకు పుట్టించింది. కానీ మీరేమో సైలెంట్గా ఉంటారు, మెలకుండా ఉంటారు. పోనీ అలా ఆ సత్యం పక్షాన పోరాడే వాళ్ళని సరే మీరు కలిసి అప్రిషియేట్ చేయకపోయినా ఏం చేయకపోయినా కనీసం మన పక్షాన వాళ్ళు పోరాడుతున్నారు, సత్యం పక్షానని ఆనందించి వాళ్ళ కొరకు ప్రార్థన చేయండి చాలు మీరు. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియపరుస్తున్నా. వేరే విధంగా భావించద్దు. మనం సత్యాన్నే ప్రేమిద్దాం, సత్య సారాంశమైన యేసయ్యను ప్రేమిద్దాం. మిగతా దుర్బోధలన్నింటినీ కూడా పక్కన పెట్టేసి యేసు రాకడకు సంఘాన్ని సిద్ధపరిచే విధంగా సంఘాలు ఉండాలని చెప్పి, దైవ సేవకులు ఉండాలని చెప్పి ప్రభు ప్రేమను బట్టి తెలియపరుస్తున్నా. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు.